దెందులూరులో జనసేన పార్టీ నియోజకవర్గ నాయకులు కొఠారు ఆదిశేషు ఆధ్వర్యంలో పెహల్గాం మృతులకు నివాళులర్పించి మానవహారం నిర్వహించారు. ఎన్టీఆర్ సర్కిల్ వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో జనసేన శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఉగ్రవాదులు దుశ్చర్యకు కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా సమాధానం చెబుతుందని కొఠారు ఆది స్పష్టం చేశారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ పెహల్గాం ఘటన చాలా బాధగా అనిపించిందని, అన్యాయంగా పర్యాటకులను హతమార్చిన ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకురాలు కొఠారు లక్ష్మి, మోగంటి శిరీష, మేడిద రిత్వి, తిరుపతి వాసు, ముత్యాల రామ్కి, తోట రామకృష్ణ, పరస వెంకట ధర్మతేజ తదితరులు పాల్గొన్నారు.
ముష్కరుల అంతం, ముష్కరుల అంతం, ముష్కరుల అంతం, ముష్కరుల అంతం. జై జై. ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి.
నశించాలి, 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 నశించాలి.
మాతరం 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 మాతరం. జై బోలో భారత్ మాతా కే జై, బోలో భారత్ మాతా కే. మాతరం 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 మాతరం. అదొద్దా? ఇంకా మిగతా ఏముందా? జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జమ్మూ అండ్ కాశ్మీర్ పెహల్గాంలో జరిగినటువంటి ఈ దుర్ఘటనని తెలిసిన వెంటనే మా అధ్యక్షులు వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మా శ్రేణులందరికీ కూడా ఆదేశాలు ఇచ్చి, మీరందరూ కూడా అక్కడ అమరులైనటువంటి ఇరవై ఎనిమిది మందికి నిరసన కార్యక్రమాలు తెలపని చెప్పి మూడు రోజుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు మానవహారం కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ మానవహారంలో భాగంగా మా దెందులూరు నియోజకవర్గం నాలుగు మండలాల నుంచి కూడా జనసేన శ్రేణులందరూ కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళకి సంతాపం తెలియజేస్తూ వాళ్ళకి అండగా ఉన్నామని చెప్పి వాళ్ళందరికీ కూడా ధైర్యం ఇచ్చే విధంగా మేమందరం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది దేశ ప్రజలందరూ కూడా ఎవరైతే అమరులు ఉన్నారో వాళ్ళందరికీ తోడుగా ఉన్నాము, మీకు మేము ధైర్యంగా ఉంటాము, ఇంకా ముందు ముందు ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండే విధంగా మేమందరం ఒకటే అని చెప్పే విధంగా మేము ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే మా ప్రధానమంత్రి గారు కూడా మంచి నిర్ణయాలు తీసుకుని ఈ ముష్కరులందరికీ కూడా తగిన బుద్ధి చెప్పే విధంగా ఆయన ఇప్పటికే నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాలన్నింటినీ కూడా అమల్లో పరిచి ఇంకా ముందు ముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా చేసే విధంగా అన్ని కార్యక్రమాలు కూడా కేంద్ర కేంద్ర ప్రభుత్వం తీసుకోవడం జరుగుతుంది. ఇదంతా కూడా మేమందరం హర్షించదగ్గ విషయం. ఇంకా ముందు ముందు ఇలాంటివి జరగకుండా ఇంకా కఠినమైన చర్యలు తీసుకునే విధంగా మేము కేంద్ర ప్రభుత్వానికి సహకరించాలని చెప్పి పార్టీలకు అతీతంగా అందరం కూడా, ప్రజలందరం కూడా ముక్త కంఠంతో ఈ సంఘటనని ఖండిస్తున్నాము. ఇది అమానుషం. ఇలాంటి సంఘటనలు ఎక్కడా కూడా జరగకూడదని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.